ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మరి స్నేహితులారా, తులారాశిలో పుట్టిన ఓ మంచి మనసున్న న్యాయం కోరే ప్రజలారా వినండి. మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న శాంతి, న్యాయం మరియు బ్యాలెన్స్ ను పూర్తిగా మార్చగల ఒక అద్భుతమైన ఊహించని సమయం మీ కళ్ల ముందు కనిపిస్తుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు మామూలు సమయం కాదు. ఇది మీ అదృష్టపు పుస్తకంలో ఒక పెద్ద ఆత్మ మార్పు, అనగా మనసుకు సంబంధించిన పెద్ద మార్పు సృష్టించబోతుంది. ఇది మీ మనసులో మారాలని కోరిక, భయం మరియు కొత్త జీవితం మొదలవుతుందని గొప్ప ఆసక్తిని ఒకేసారి నింపుతుంది. మరి స్నేహితులారా, మీరు ఈ రోజు వరకు మీ జీవితం గురించి ఎలాంటి గొప్ప ఆలోచనలు పెట్టుకున్నారు, ఏ పెద్ద కలలు కన్నారు, మీ భార్య, పిల్లలు, తల్లిదండ్రుల ఆశ కోసం ఎంత కష్టపడి పోరాడుతున్నారు మరియు మీరు నమ్ముకున్న స్నేహాలు, సంబంధాలు, వీటిలో కొన్ని వెంటనే న్యాయం ప్రకారం మారడం లేదా దూరం కావడం ఖాయం. మీ గుండె లోపల చాలా లోతుగా దాగి ఉన్న నిజమైన విషయాలు ఇప్పుడు అందరికీ తెలిసిపోతాయి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు వచ్చిన దైవశక్తి బలం చాలా ఎక్కువగా పెరుగుతుంది. దీని ద్వారా మీ దగ్గరగా ఉన్నవారు మీలాగే ఆలోచించే వారి మనసులో ఏముందో మీరు చాలా సులభంగా తెలుసుకోగలుగుతారు. ఆ నిజం తెలిసినప్పుడు మీరు కాసేపు షాక్ అవుతారు. మీ మనసు మొత్తం భావోద్వేగాల గందరగోళంలో పడిపోతుంది కూడా. కానీ ప్రేమైన తులారాశి స్నేహితులారా, ఈ బాధాకరమైన గందరగోళం వెనుక ఒక నమ్మశక్యం కాని అద్భుతమైతే దాగి ఉంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో సూర్య భగవానుడి కాంతితో చుట్టముట్టబడిన ఒక కనిపించని అతిథి మీ ఇంటిలోకి అడుగు పెట్టబోతున్నారు. అతను మనిషా లేక దేవుడు పరమేశ్వరుడు మీకోసం ప్రత్యేకంగా పంపిన ఒక శక్తి స్వరూపమా? మరి స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు ఎంత కష్టాన్ని అనుభవించారు, ఎన్ని సమస్యల నుండి బయటపడ్డారు, ఇదంతా శనిదేవుడు గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన మంచి పనులు అనగా కర్మల కారణంగా శనిదేవుడు మీకు కోరుకున్న ఫలితాన్ని దానికి మించిన దేవుడి దీవెన ఇవ్వబోతున్నాడు. అందుకే ఒక ప్రకాశవంతమైన అతిథి మీ ఇంటి గుమ్మంపై కాలు మోపబోతున్నాడు. అతను జ్ఞానం ఇచ్చే సరస్వతి దేవి రూపంలో వస్తాడా లేక శనిదేవుడి కర్మశక్తి రూపంలో వస్తాడా అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. అతని పేరును తలుచుకోగానే మీ శరీరంపై ఆలోచన వల్ల ఒక గొప్ప ఉద్వేగం వస్తుంది. ఎందుకంటే అతను కేవలం ఒక పరిష్కారాన్ని మాత్రమే తీసుకురావడం లేదు, అతను మీ అనేక జన్మల్లో చేసిన మంచి చెడు పనులు అనగా పుణ్యపాపాలు పూర్తి లెక్కలను కూడా తీసుకొస్తున్నాడు. మీరు చాలా కాలంగా ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా ఒక సంఘటనలాగా ముందుకు కదులుతాయి. బాధలు పడ్డ రోజులు ఇప్పుడు సుఖ సంతోషాల బంగారు యుగంగా మారతాయి. మీ డబ్బు కష్టాలను దాటుకొని కొత్త ఆలోచనలపై ఆధారపడి మంచి అవకాశాలు మీ ఇంటి తలుపు దగ్గర సిద్ధంగా ఉన్నాయి. కానీ ప్రేమైన తులారాశి స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఈ దేవుడి అద్భుతం మీకు మామూలుగా దొరకదు. ఈ ప్రయాణంలో మీ ధైర్యం మరియు నమ్మకం అనగా విశ్వాసం చాలా కఠినంగా పరీక్షింపబడతాయి. మీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఏడు ముఖ్యమైన నిర్ణయాలు, ఏడు పెద్ద షాక్లు మరియు ఏడు గొప్ప దీవెనలు ఇరవై నాలుగు గంటలలో దేవుడు మీకోసం సిద్ధం చేశాడు. మీ తలుపు వద్దకు వచ్చే అతిథి మీ జీవితాన్ని బాగు చేస్తాడా లేదా మీ పాత అహంకారాన్ని అంతం చేసే శిక్షకుడా అనే ప్రశ్నకు సమాధానాన్ని బ్రహ్మాండం ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో దాచిపెట్టింది. అందుకే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు మీరు నిజమైన మహాదేవుడి భక్తులైతే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శంభో మహాదేవ, సూర్య భగవానుడి దయ లభించుగాక అని పూర్తి నమ్మకంతో భక్తితో తప్పకుండా రాయండి. రాబోయే రోజులలో మీకు మంచి అదృష్టాన్ని, భాగ్యాన్ని కూడా ఇస్తాయి. తులారాశి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల యొక్క అతిపెద్ద ఉత్కంఠ కలిగించే సంఘటన ఏమిటి అంటే మీ ఇంట్లోకి ఒక రహస్యమైన కనిపించని శక్తి రావడం. తులారాశి వారికి శాంతంగా స్థిరంగా ఉన్న జీవితంలోకి ఒక కనిపించని శక్తి ప్రవేశిస్తుంది. ఈ అతిథి మామూలు వాడు కాదు. ఈయనే డబ్బు ఇచ్చే లక్ష్మీదేవి యొక్క కనిపించని రూపం మరియు ఆమెతో పాటు విష్ణుమూర్తి యొక్క న్యాయాన్ని రక్షించే శక్తి అంశం. మీ ఇంటిలోకి కేవలం డబ్బు, సంపద మాత్రమే కాదు, న్యాయం అనగా ధర్మం మరియు ఆత్మను శుభ్రం చేసే సూర్య భగవానుడి వెలుగును తీసుకువచ్చే వ్యక్తి కనిపించకుండా ప్రవేశిస్తున్నాడు. ఈ సమయంలో మీ మనసులో ఒకే ఒక ప్రశ్న ఉంటుంది, ఆ అతిథి అసలు ఎవరు మరియు అతను ఏ రూపంలో కనిపిస్తాడు? ఈ అతిథి ఏ ముఖ్యమైన రూపంలో మీ ముందుకు రావచ్చు? దీనివల్ల మీ మనసులో గందరగోళం ఏర్పడుతుంది. బహుశా మీ జీవితంలోకి అకస్మాత్తుగా వచ్చిన పాత స్నేహితుడు, ఒక సహచరుడు కావచ్చు. అతను మీకు డబ్బు సమస్యల అనగా ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే మార్గాన్ని చూపిస్తాడు. బహుశా తలుపు దగ్గర అకస్మాత్తుగా వచ్చిన లేదా వీధిలో కలిసిన వయసు మళ్ళిన ఒక మహిళ కావచ్చు. ఆమె మీ ముందు తినడానికి, తాగడానికి చేయి చాపి ఉంటుంది మరియు ఆమె ఇచ్చే దీవెనలు మీకు అద్భుతమైన శక్తినిస్తాయి. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అంశ కావచ్చు, లేదా అందరికంటే ఎక్కువగా అతను ఒక ఎవరికి తెలియని అతిథి కావచ్చు. అతని కళ్ళ ద్వారా లేదా మాటల ద్వారా మీకు ఆ దైవశక్తి యొక్క కేవలం ఒక మెరుపు అనగా చూపు మాత్రమే దొరుకుతుంది మరియు మీరు మీ మనసు అంతటికి భయపడిపోతారు. మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయంలో మీ ఇంటికి ఒక సాధువు అనగా ఋషి ఫకీరు కూడా రావచ్చు. ఆ సాధువు కళ్ళల్లో, మాటలలో మీ అన్ని బాధలు మూలాలు అనగా కారణాలు మీకు కనిపిస్తాయి. స్నేహితులారా, వీరిలో ఎవరైనా మిమ్మల్ని కలిస్తే మీ అదృష్టం యొక్క కేంద్రం మారిపోతుందని మరియు దేవుడు అనగా బ్రహ్మాండం అతనిని మీ వద్దకు ప్రత్యేకంగా పంపిందని నమ్మండి మరియు అర్థం చేసుకోండి. ఈ అతిథి మిమ్మల్ని కలవడానికి ముందు మీకు దేవుడి నుండి కొన్ని చిన్న చిన్న మరియు ఉత్కంఠ కలిగించే సంకేతాలు కూడా లభిస్తాయి. ఈ సంకేతాలు మీ అదృష్టం మారడానికి సాక్ష్యమిస్తాయి. ఇంట్లో అకస్మాత్తుగా ఒక కొత్త కానీ చాలా మంచి వాసన అనగా పవిత్ర సువాసన యొక్క అనుభూతి మీకు కలుగుతుంది. ఏదో ఒక దేవత దివ్య శక్తి మీ చాలా దగ్గరగా వెళ్ళినట్లు అనిపిస్తుంది. మీరు ఇంట్లో వెలిగించిన ఒక దీపం అకస్మాత్తుగా చాలా ప్రకాశవంతంగా అనగా తీవ్రమైన వెలుగుతో మారుతుంది మరియు దాని మంట దానంతటా అదే వణకడం ప్రారంభిస్తుంది. ఇది ఏదో ఒక అద్భుతమైన శక్తి మీకు చాలా దగ్గరగా ఉందని గుర్తు. మరి స్నేహితులారా, మీ మనసులో సంవత్సరాల తరబడి పేరుకుపోయిన అశాంతి, ఒత్తిడి లేదా నెగటివ్ ఆలోచనలు అకస్మాత్తుగా మీ మనసులో శాంతినిస్తాయి. మరియు ఆ శాంతం క్షణికావేశంలో మీకు భయం కలిగించవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద మార్పు కోసం మీరు మానసికంగా సిద్ధంగా ఉండకపోవచ్చు. ఈ దైవ అతిథి మీ ఇంట్లోకి కేవలం డబ్బు ఇవ్వడానికి రావడం లేదు. మీ గత జన్మ పనుల లెక్కలను పూర్తి చేసి మీ ఆత్మకు మళ్లీ కొత్త జీవితం ఇవ్వడానికి వస్తున్నాడు. మీరు ఇచ్చే స్వాగతం, మీ నమ్మకం మరియు మీ వినయం మాత్రమే ఈ శక్తి మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుందా లేదా అనేది నిర్ణయిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ దేవుడి అతిథి వచ్చిన తరువాత మీ బంధాలలో, భావాలలో అలాగే మీ ఆర్థిక పరిస్థితుల్లో ఏ పెద్ద మార్పులు జరుగుతాయో తెలుసుకుందాం. ఈ దైవశక్తి యొక్క వెలుగు మీ బయటి ప్రపంచాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కానీ అదే సమయంలో మీ లోపల ఉన్న చీకటిలో దాగి ఉన్న ఎమోషనల్ నిజం నేరుగా ఒక పెద్ద సంఘటనలాగా మీ ముందు నిలబడుతుంది. మరి స్నేహితులారా, మీ ప్రశాంతంగా పైకి నియంత్రణలో ఉన్నట్లుగా కనిపించే భావాలు ఇప్పుడు ఒక పెద్ద సంఘటనలాగా బయటకు వస్తాయి. ఈ భావోద్వేగాల సంఘటనలు మీ జీవితంలోని బంధాలు పునాదులను కదిలిస్తాయి. మరి స్నేహితులారా, మీరు దాచిన రహస్యాలు బయటకు రావడం, చాలా సంవత్సరాల నుండి ఏ వ్యక్తిగత భావాలపై అయితే బలవంతంగా కప్పు వేశారు, ఏ బాధాకరమైన జ్ఞాపకాలు ఓడిపోవడానికి మరియు నిరాశను అణిచివేశారు, ఈ రహస్యాలన్నీ కూడా, చెప్పని కోరికలన్నీ, మనసులోని చేదు తీపి నిజాలన్నీ కూడా అకస్మాత్తుగా బయటికి రావడం మొదలవుతాయి. మరియు నమ్మకమైన సంబంధాల పరీక్ష ఏమిటి అంటే, అత్యంత పెద్ద పరీక్ష మీ దగ్గరి మరియు నమ్మకమైన సంబంధాలదే అవుతుంది. ఎందుకంటే దగ్గరి వ్యక్తి యొక్క రహస్యం, భావోద్వేగం, గందరగోళం అంటే మీకు మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు లేదా మీ ప్రాణ స్నేహితుడి గురించి దాచిపెట్టిన ఒక నిజమైతే తెలుస్తుంది. ఇది మీ మనసును చాలా లోతుగా బాధ పెట్టవచ్చు. ఈ నిజం కారణంగా మీ మనసులో మానసిక ఒత్తిడి మరియు గందరగోళం ఏర్పడుతుంది. నమ్మకం మరియు అనుమానం మధ్య సరిహద్దు తెగిపోయినప్పుడు మీరు అత్యంత ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మరి స్నేహితులారా, దానితో పాటు చాలా సంవత్సరాల ఎమోషనల్ అణిచివేత ఇప్పుడు విముక్తి శ్వాస కోసం బయటపడుతుంది. ఎందుకంటే మీరు ప్రశాంతంగా, స్థిరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ నిజం అంగీకరించడానికి మరియు మరింత బలపడడానికి విధి మిమ్మల్ని బలవంతం చేస్తుంది. ఈ కాలంలో మీరు భయం, నిరాశ, ఒంటరితనం వంటి భావాలను తీవ్రంగా అనుభవిస్తారు. మరియు స్నేహితులారా, కానీ ఈ అనుబంధం మీ బంధాలలో పేరుకుపోయిన చెడు విషయాలు బయటకు వెళ్లే శుభ్రపరిచే ప్రక్రియ అవుతుంది. మీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఈ ఒత్తిడి ఒక పెద్ద మార్పు రాబోతుందని సంకేతం. ఇదంతా భరించడం అసాధ్యమని మీరు కాసేపు అనిపించవచ్చు. కానీ ఇది మీ భయంపై విజయం సాధించి జీవితాన్ని మళ్లీ మీ చేతిలోకి తీసుకునే శుభక్షణం. ఈ భావోద్వేగ ఉప్పెన మీ భావాలను మళ్లీ కొత్త జన్మ ఇవ్వడానికి మరియు నిజమైన మనశ్శాంతి వైపు నడవడానికి మొదటి చాలా శక్తివంతమైన మెట్టు కానుంది. మరి స్నేహితులారా, తులారాశిలో పుట్టిన వారందరూ ఈ ఎమోషనల్ అల్లకల్లోలం తర్వాత మీ జీవితంలో ఒక పెద్ద పరిశుభ్రత జరుగుతుంది, గుర్తుంచుకోండి. కొన్ని బాధ, బరువుగా అనిపించే మరియు మీ అభివృద్ధికి అడ్డుగా ఉన్న బంధాలు ఒక్క సంఘటనతో విరిగిపోవడం ఖాయం. అవి తెగిపోవడం బాధాకరంగా నొప్పిని కలిగించేదిగా ఉన్నప్పటికీ మీ ఆత్మ స్వేచ్ఛ కోసం మరియు జీవితంలో మీరు ముందుకు సాగడానికి ఇది చాలా ముఖ్యమైనది. దానితో పాటు ఇరవై నాలుగు గంటల దేవుడి అతిథి రాక మీ జీవితంలో కేవలం భావోద్వేగ మార్పులను తీసుకురావడమే కాకుండా మీ ఆర్థిక అదృష్టాన్ని కూడా ఒక క్షణంలో పూర్తిగా మార్చబోతుంది. తులారాశికి ఈ సమయం డబ్బుకు సంబంధించిన ఒక పెద్ద సంఘటన అవుతుంది. స్నేహితులారా, ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మీ కష్టం మరియు గత సంవత్సరాల ప్రయత్నాల ఫలితం ఇప్పుడు ఎవరు ఊహించని మార్గాల ద్వారా మీ వద్దకైతే రావడం ప్రారంభిస్తుంది. మీకోసం అకస్మాత్తుగా ధనవంతులయ్యే అవకాశం లభిస్తుంది. మీకు బంగారు రోజులు మొదలవుతాయి. డబ్బుకు సంబంధించిన మంచి కలయిక, ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందడం కనిపిస్తుంది. అకస్మాత్తుగా డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు మీకోసం తెరుచుకుంటాయి. ఆగిపోయిన అప్పులు, పాత ఆస్తులు లేదా షేర్ మార్కెట్లో ఒక ఊహించని నిర్ణయం కారణంగా మీకు పెద్ద లాభం లభించవచ్చు. మీరు పెద్దగా ప్రయత్నించకుండానే నిలిచిపోయిన డబ్బు మీ వద్దకైతే తిరిగొస్తుంది. దానితో పాటు మీకోసం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి చాలా దారులు తెరుచుకుంటాయి. మీ డబ్బు నుండి ఇంటికి, ఇంట్లో నుండి డబ్బుకు ప్రవాహం మొదలవుతుంది. మరి మీ మొత్తం సంపాదన స్థాయి ఒకసారిగా పెరిగిపోతుంది. మరి స్నేహితులారా, కానీ ఒక ప్రమాదం యొక్క అగ్ని పరీక్ష ఇక్కడ నుంచే మొదలవుతుంది. ఏ వేగంతో డబ్బు మీ వద్దకు వస్తుందో అదే వేగంతో దానిని పోగొట్టుకునే ప్రమాదం ఈ కాలంలో అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. డబ్బు ప్రవాహం పెరిగినప్పుడు మీకు పెద్ద ఆకర్షణీయమైన పెట్టుబడుల గురించి ఒక పరీక్ష లభిస్తుంది. కొంతమంది తులారాశి జాతకులకు అధిక రిస్క్ తీసుకొని పెద్ద లాభం పొందేందుకు ఎవరైనా ఆశ పెడతారు. ఈ కారం బంగారంలో ఉన్నప్పటికీ మీరు ఎక్కువ ఆశ మరియు భావాలపై ఆధారపడి నిర్ణయం తీసుకుంటే అది నిప్పులా వచ్చి మిమ్మల్ని కాల్చేస్తుంది. అందుకే గుర్తుంచుకోండి, ఇప్పుడు మీరు ఒక చాలా కఠినమైన మరియు న్యాయబద్ధమైన నిర్ణయం తీసుకోవాలి. ఇంత పెద్ద ఆర్థిక రిస్క్ తీసుకునే ధైర్యం మీలో ఉందా? మరియు మీరు అది తీసుకుంటే మీ నిర్ణయం కేవలం ఆశపై ఆధారపడి ఉంటుందా? ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో తీసుకున్న ఒక తప్పు ఆర్థిక నిర్ణయం రాబోయే చాలా సంవత్సరాలు మిమ్మల్ని సమస్యలో పడివేయవచ్చు. ఈ సమయం లక్ష్మీదేవి మీ తలుపు వద్దకు వస్తుంది. కానీ ఆమె మీ ఓపిక, తెలివి యొక్క కఠినమైన పరీక్ష తీసుకునేదిగా ఉంటుంది. మీరు కేవలం భావాలపై కాకుండా చాలా ప్రశాంతమైన మనసుతో వాస్తవాలు అనగా నిజ నిజాలపై ఆధారపడి నిర్ణయం తీసుకుంటే రాబోయే అనేక సంవత్సరాల కోసం మీ భవిష్యత్తు సురక్షితంగా అవుతుంది. దానితో పాటు శివుడి దయతో అడ్డంకులను నాశనం చేసే ఈ సమయం మీ ధైర్యాన్ని కఠినంగా పరీక్షించబోతుంది. తులారాశి స్నేహితులారా, ఇప్పటి వరకు మీరు ధనవంతులు కావడానికి, సమాజంలో ఎదగడానికి ఉన్న ఏ పెద్ద కష్టమైన చిక్కుగా ఉండే అడ్డంకులు నిలబడి ఉన్నాయో ఆ భయం యొక్క గోడ ఇప్పుడు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల శక్తితో పూర్తిగా పడిపోతుంది. ఎందుకంటే ఈ కాలం చాలా కాలంగా ఆగిపోయిన మీ కలలు అడ్డంకులను పెద్ద సంఘటనతో తొలగిస్తుంది. మీరు ఏ ఆలోచనల కోసం అంటే కారు, బంగ్లా, ఇల్లు, డబ్బు కోసం నెలల తరబడి సంవత్సరాలుగా పోరాడుతున్నారు, కష్టపడుతున్నారు. ఆ సమస్యలు ఎవరినైతే అసాధ్యమని ఇతరులు మిమ్మల్ని ఎగతాళి చేశారో అవి అకస్మాత్తుగా ఒక రాత్రిలో చాలా వేగంగా ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తాయి. అనగా న్యాయస్థానంలో ఆగిపోయిన ఆశ వదిలేసుకున్న సామాజిక న్యాయం కేసులు మీకు అనుకూలమైన మార్పులు తీసుకువస్తాయి. మరియు ఇల్లు, భూమి, పెద్ద పెట్టుబడుల నుండి వచ్చిన అడ్డంకులు తొలగిపోయి మీ స్థిరమైన భవిష్యత్తుకు మార్గం సులభమవుతుంది. ఈ స్థిరత్వం మీకు సమాజంలో పెద్ద బాధ్యత తీసుకోవడానికి బలాన్ని కూడా ఇస్తుంది. మీరు చాలా రోజుల నుండి కారు, ఇంటి కల అసంపూర్తిగా ఉంటే అది ఇప్పుడు నిజమవుతుంది. మరి మీ ఆరోగ్యంలో కూడా మెరుగుదల కనిపిస్తుంది. మీరు చాలా రోజుల నుండి ఒక పెద్ద వ్యాధితో పోరాడుతుంటే అకస్మాత్తుగా మెరుగుదల మీకు కనిపించడం ప్రారంభిస్తుంది. ఇదంతా మీకు ఒక అద్భుతంలా అనిపించవచ్చు, కానీ నన్ను నమ్మండి స్నేహితులారా, ఇది మీ ప్రస్తుత మంచి పనుల ఫలితం. శనిదేవుడు మీ కోసం కృప చేసి దీనిని పంపారు. అందుకే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ ప్రతి అడ్డంకి నాశనం అవుతుంది. మరియు ఈ అడ్డంకుల నాశనం అంటే కేవలం మీ విజయం మాత్రమే కాదు, ఒక అత్యంత ముఖ్యమైన ఆత్మ పరిశుభ్రత అవుతుంది. మీ పాత అలవాట్లు, సోమరితనం, మతిమరుపు, ఆలోచించే తప్పు పద్ధతి లేదా కొంతమంది విషపూరిత మీ శత్రువులు, మీ అభివృద్ధికి తెలియకుండా అడ్డుపడుతున్న వారు, మీకు అనవసరంగా ఇబ్బంది కలిగిస్తున్న వారు అకస్మాత్తుగా మీ జీవితం నుండి బయటకు విసిరేయబడతారు. ఈ ఎమోషనల్ త్యాగం కాసేపు బాధాకరంగా, నొప్పిని కదిలించేదిగా అనిపిస్తుంది, కానీ ఇది మీ ఆత్మకు అత్యంత పెద్ద శుభ్రత అవుతుంది. బ్రహ్మాండం మీకు స్పష్టంగా చెబుతుంది, ఇప్పుడు పాత వాటిని వదిలి కొత్త భవిష్యత్తు కోసం, కొత్త శక్తి కోసం సిద్ధంగా ఉండండి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయంలో శని గురు గ్రహాల యొక్క అరుదైన కలయిక కారణంగా తులారాశిలో పుట్టిన వారి లోపలి మనసు చాలా సున్నితమవుతుంది. భౌతిక ప్రపంచానికి మించి మీ మనసు నేరుగా దేవుడితో అనగా బ్రహ్మాండంతో మరియు మీ పూర్వశక్తితో మాట్లాడగలుగుతుంది. ఈ క్షణం ఒక పెద్ద మార్పులా ఉంటుంది. మీ ఆత్మ యొక్క వెలుగు మీ మనసులోని చాలా కాలం నాటి గందరగోళాన్ని తొలగించి నిజంపై విజయం సాధించవచ్చు. మరియు ఈ ఇరవై నాలుగు గంటలలో కొంతమంది తులారాశి జాతకులకు ఈ సమయంలో కలలో, ధ్యానంలో లేదా పూర్తిగా మేల్కొన్నప్పుడు కూడా కొన్ని వింతైన ప్రకాశవంతమైన సంకేతాలు లభిస్తాయి. ఈ సంకేతాలు మీ తదుపరి జీవిత ప్రయాణం యొక్క దిశను నిర్ణయిస్తాయి. స్నేహితులారా, దేవుడు మీకు ఒక రహస్యమైన సంకేతాన్ని ఇస్తున్నట్లు అనిపిస్తుంది. ఇవి కేవలం అనుకోకుండా జరిగినవి అని మీకు అనిపించవచ్చు, కానీ వాస్తవానికి అవి మీ పెద్దలు అనగా పూర్వీకులు ఇచ్చిన రహస్య సమాధానం అవుతుంది. మరి మీ కుటుంబంలోని ఒక ముఖ్యమైన వ్యక్తి లేదా గురువు యొక్క దీవెన మీకు సంకేతాల రూపంలో లభిస్తుంది. ఈ అనుభవాలు మీకు మొదట్లో భయంతో కూడుకున్నవిగా అనిపించవచ్చు, ఎందుకంటే మీ మనసు ఒక విభిన్నమైన తెలియని నిజాన్ని తాకుతూ ఉంటుంది. కానీ ఈ అనుభవం మీకు జీవితాంతం శాంతి, ధైర్యం మరియు చాలా ఎక్కువ ఆత్మబలాన్ని కూడా ఇస్తుంది. ఈ దైవ శక్తి మరియు పూర్వీకుల ఆశీర్వాదం మీకు సులభంగా దొరకదు. ఈ శక్తి మీ ఇంట్లో శాశ్వతంగా ఉండాలంటే మీరు స్వయం నియంత్రణ యొక్క కఠినమైన పరీక్షల్లో విజయం సాధించాలి. మీ సోమరితనం, అతిగా ఆలోచించడం మరియు తప్పు ఆహారపు అలవాట్లపై మీరు వెంటనే నియంత్రణ సాధించాలి. దైవ అతిథి మీ ఇంట్లో అప్పుడే స్థిరపడతాడు. మీరు మీ శరీరం నుండి మనసును శుభ్రం చేసినప్పుడు మరియు ఈ సమయంలో లభించిన ఈ ఆధ్యాత్మిక బలం మీ ఆధ్యాత్మిక పునర్జన్మ యొక్క ప్రారంభమవుతుంది. దానితో పాటు మీ కెరియర్, సామాజిక అభివృద్ధి లేదా డబ్బు ధైర్య మార్గంలో ఒక రహస్య శత్రువు ఇరవై నాలుగు గంటలు చుట్టూ మీపై అకస్మాత్తుగా మరియు ఆలోచించి పన్నిన దాడి చేయబోతున్నాడు. ఈ శత్రువు మీ అత్యంత దగ్గరగా ఉన్న నమ్మకమైన వ్యక్తి కావచ్చు. అతను మీ విజయం పట్ల ఈర్ష్య అనగా అసూయ పడుతూ ఉండవచ్చు. మీ పనిలో లేదా వ్యక్తిగత జీవితంలో వస్తున్న అడ్డంకులు అనుకోకుండా జరిగినవి కావు. ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా సృష్టించాడని మీకు అకస్మాత్తుగా తెలుస్తుంది. ఈ క్షణం మీకు తీవ్రమైన మానసిక బాధ మరియు షాకునిస్తుంది. ఎందుకంటే నమ్మకం మరియు మోసం మధ్య సరిహద్దు ఇప్పుడు మీకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి తులారాశి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల వింత సమయం మీకోసం పెద్ద మార్పు, తెలివితేటల శుద్ధి మరియు తెలియని గురువు యొక్క దేవుడి రాక కోసం ఉద్దేశించినది. ఎక్కువ సానుకూల శక్తిని ఆకర్షించడానికి, గత జన్మల పనులు చిక్కుముడిని విప్పడానికి మరియు రాబోయే దైవ భావానికి సరైన స్వాగతం పలకడానికి కొన్ని ప్రత్యేకమైన ఆధ్యాత్మిక పద్ధతులను, ఉపాయాలను, మంత్రాలను ఉపయోగించడం చాలా ముఖ్యమైనవి. ఈ సమయాన్ని లక్ష్మీనారాయణ దయ, ఆత్మశుద్ధి మరియు అంతులేని జ్ఞానం పొందడం కోసం అత్యంత శుభప్రదంగా పరిగణించాలి. అందుకే సమయంలో చిన్న చిన్న పరిష్కారాలు కూడా మీ జీవితంలో చాలా కాలం ఉండే పెద్ద మార్పులను తీసుకువస్తాయి. ఈ మంచి సమయంలో ఆధ్యాత్మిక మరియు బౌద్ధిక స్థాయిలో శాంతి పొందడానికి సూర్య భగవానుడికి నీరు సమర్పించడం. మొట్టమొదటగా ఇరవై నాలుగు గంటల కాలంలో ఉదయాన్నే సూర్య భగవానుడికి పవిత్రమైన నీరు సమర్పించండి. ఒక రాగి పాత్రలో నీరు తీసుకొని అందులో కొద్దిగా కుంకుమ పువ్వు మరియు ఎర్రని పువ్వు వేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యుడికి సమర్పించండి. దీనివల్ల మీ జీవితంలో తేజస్సు, ఆరోగ్యం మరియు న్యాయస్థిరంగా ఉంటుంది. మరియు దానితో పాటు ఇరవై నాలుగు గంటలలో సమయంలో శివలింగం లేదా పరమేశ్వరుడి ఫోటో ముందు కూర్చొని రుద్రాక్ష మాలతో నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించండి. ఓం నమః శివాయ మహాదేవాయ ధీమహి. ఈ మంత్రాన్ని నిరంతరం చదవడం మీకు దైవ సంకేతాలను మరింత స్పష్టంగా తెలుసుకోవడానికి సహాయపడుతుంది. మరి మీ ఇంట్లో ఎప్పుడూ ఆత్మబలం మరియు శాంతి నివాసం ఉంటుంది. త్యాగం మరియు వినయంతో కూడిన ప్రార్థన అత్యంత ముఖ్యమైనది. ఈ ఇరవై నాలుగు గంటలలో మీరు పాత అలవాట్లు మరియు అహంకారాన్ని వదిలిపెట్టడానికి నిర్ణయం తీసుకోండి. దేవుడికి మరియు సూర్య భగవానుడికి మీ హృదయంలోంచి కృతజ్ఞతలు చెప్పండి. మీ మనసులోని అన్ని ఎమోషనల్స్, అస్థిరత, ఒంటరితనం మరియు ఒత్తిడి తొలగిపోవాలని వినయంగా ప్రార్థించండి. ఈ పరిష్కారాలు, మంత్రాలు మీరు పూర్తి నమ్మకంతో వినయంతో చేస్తే తులారాశి వారి జీవితంలో వచ్చే అత్యంత పెద్ద మార్పులు మంచివిగా, సానుకూలకంగా మరియు చాలా కాలం ఉండేవిగా ఉంటాయి. మరియు తెలియని ఆ గురువు యొక్క ఆశీర్వాదం మీ జీవితంలో ఎప్పుడు ఉంటుంది. స్నేహితులారా, ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మీరు అనుభవించిన ఈ ఆరు సంఘటనలు కేవలం అనుకోకుండా జరిగినవి కావు. అవి మీ అనేక జన్మల మంచి చెడు పనుల కలయిక, అనగా కర్మ ఫలాలు మొత్తం అవుతాయి. ఈ కఠిన పరీక్షల్లో ఎవరు విజయం సాధిస్తారు వారు రాబోయే ఐదు సంవత్సరాల కోసం తమ తలరాతను అనగా భవిష్యత్తును కొత్తగా రాసుకోగలుగుతారు. భయపడకండి, ఏమి జరుగుతుందో అది చెడు కాదు, మీ భావాలకు తెలివితేటలకు కొత్త జన్మ అవుతుంది. స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఈ జ్యోతిష భవిష్యత్తు గురించి మీకు ఏమైనా నిర్దిష్ట సందేశాలు ఉన్నాయా? లేదా మీ పుట్టిన సమయాన్ని బట్టి మరిన్ని వ్యక్తిగత విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ పుట్టిన సమయం, పుట్టిన తేదీ, నక్షత్రం పూర్తి వివరాలు మాకు తెలియజేయండి. మరి స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సమస్యలున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. మరియు అందరికీ ధన్యవాదాలు.